August 20, August 21 చాలా గొప్ప యోగాలు ఉన్నాయి. ఈ వీడియోను సేవ్ చేసుకోండి. అలాగే ఈ విషయాన్ని ఎక్కువ మందికి తెలియజేయండి. మీరు తప్పకుండా ఆచరించండి. ఆగస్టు 20 త్రిపుష్కర యోగము, ఆగస్టు 21 గురు పుష్య యోగము. ఇవి రెండు జ్యోతిష శాస్త్రం ప్రకారం అద్భుతమైనటువంటి యోగాలు. ఈ యోగాల్లో ఏ మంచి పని చేసినా కానీ విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. త్రిపుష్కర యోగములో ఏదైనా ఒక మంచి పని చేస్తే అలాంటి మంచి పని చేయడం కోసం మళ్ళీ మనకి ఇంకో 2 సార్లు అవకాశం వస్తుందట. అంటే అలాంటి పని 3 సార్లు జరుగుతుంది అని దాన్ని త్రిపుష్కర యోగము అంటారు. చాలామంది ఏం చేస్తుంటారని అంటే సేవింగ్ చేస్తుంటూ బంగారం కొంటూ ఉంటారు, కొత్త కొత్త వస్తువులు కొంటూ ఉంటారు. ఇలాంటి త్రిపుష్కర యోగంలో దాన ధర్మాలు లాంటివి మంచి కార్యక్రమాలు ఏవి చేసినా సరే మళ్ళీ మనం ఇంకో 2 సార్లు చేసే అవకాశం మొత్తము 3 సార్లు జరుగుతుంది. అది త్రిపుష్కర యోగం యొక్క ఎఫెక్ట్ అన్నమాట. పొరపాటున ఏమైనా చెడు పనులు చేసినా, పాపములు చేసినా మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ప్రమాదం కూడా ఉంటుంది. కనుక త్రిపుష్కర యోగం ఆగస్టు 20 రోజున మంచి పనులు చేయండి. కుదిరితే బంగారం లాంటివి కొనుగోలు చేసి పెట్టుకోండి. అప్పులు తీర్చండి, అప్పులు మాత్రం చేయకండి ఎట్టి పరిస్థితుల్లో. అయితే ఇది ఆగస్టు 20 త్రిపుష్కర యోగం. ఆగస్టు 21 గురు పుష్య యోగం ఉంది. గురువారంతో కూడినటువంటి పుష్యమి నక్షత్రం ఏ రోజైతే వస్తుందో దానిని గురు పుష్య యోగము అంటారు. పుష్యమి నక్షత్రానికి అధిపతి శనైశ్వరుడైనా కానీ పుష్యమి నక్షత్రానికి అధిదేవత బృహస్పతి అవుతాడు అనమాట. అయితే గురు పుష్య యోగం ఉన్నటువంటి రోజున కొత్తగా వ్యాపార ప్రారంభాలు చేయడము, పెట్టుబడులు పెట్టడము, కొత్త వస్తువులు కొనడము, బంగారం లాంటివి కొనడం, మంచి పనులు చేయడం, ఏది చేసినా కానీ అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ గురుపుష్య యోగం ఉన్నటువంటి రోజున తెల్ల జిల్లేడుతో తయారు చేయబడినటువంటి శ్వేతార్క గణపతిని గురుపుష్య యోగం ఉన్నటువంటి రోజున తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని పూజించాలి. అలా చేయడం వలన మంత్ర అధిష్టాన దేవత యొక్క అనుగ్రహము లభిస్తుంది అంటారు. అదేవిధంగా గురుపుష్య యోగం ఉన్నటువంటి రోజున కొత్తగా మంత్ర స్వీకరణ కూడా చేస్తారు. గురుపుష్య యోగము ఈ ఆగస్టు 21, త్రిపుష్కర యోగం ఆగస్టు 20 కనుక మంచి పనులు చేయండి, మంచి ఫలవంతమైనటువంటి రిజల్ట్స్ కూడా పొందండి. చెడు పనుల జోలికి వెళ్ళకండి. నన్ను ఫాలో అయ్యేటువంటి వాళ్లకు మంచి జరగాలి అనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి మంచి విషయాలు మేము తీసుకుని వస్తున్నాను. కనుక తప్పకుండా ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ ఇవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.